Hey guys, welcome back our channel. This is Sindhu. ఏంటి నేను ఎక్కడున్నా అని చూస్తున్నారా? ఈరోజు నేను మా కాలేజ్కి వచ్చాను. లాస్ట్ ఇయర్ డిగ్రీ అయిపోయింది, కానీ ఇప్పటికి టైం దొరికింది మెమో తీసుకోవడానికి. సో మెమో తీసుకోవడానికి వచ్చాము, ఫామ్స్ ఫిల్ చేసి ఇచ్చాము. అండ్ మెమో ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది అన్నారు. అంతలో ఏ బ్లాక్ మొత్తం చూసొచ్చాను. ఏ బ్లాక్లో అంతా కూడా కామర్స్ స్టూడెంట్స్ ఉంటారు, బీ బ్లాక్లో వచ్చి సైన్స్ స్టూడెంట్స్ ఉంటారు. నేను బీకామ్ స్టూడెంట్ కాబట్టి ఏ బ్లాక్లోనే మా క్లాస్ రూమ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మా క్లాస్ రూమ్. ఈ కాలేజ్లో నాకు చాలా చాలా మెమరీస్ ఉన్నాయి. ఈ 3 ఇయర్స్ ఎలా గడిచిందో కూడా తెలియట్లేదు. చాలా త్వరగా కాలేజ్ లైఫ్ అయిపోయింది. మా కాలేజ్ అయితే నాకు చాలా మెమరీస్ అండ్ కొత్త ఫ్రెండ్స్ని కూడా ఇచ్చింది. అంతేకాకుండా సబ్జెక్ట్స్తో పాటు మంచి లైఫ్ లెసన్స్ కూడా నేర్పించారు. అండ్ లెక్చరర్స్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మనకు ఏదైనా అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చెప్తారు. ఇంతలో మెమోస్ కూడా వచ్చాయి. మెమోస్ తీసుకొని కాలేజ్ ఎదురుగా ఉన్న పార్కులోకి నేను నా ఫ్రెండ్ అయితే వెళ్ళాము. ఆ పార్కులో ఎంట్రన్స్ టికెట్ వచ్చి ఒక పర్సన్కి 10 రూపీస్. సో ఇద్దరం అయితే వెళ్ళాము. ఎండ అయితే చాలా చాలా ఉంది, చాలా వేడిగా ఉంది. అండ్ అయినా కూడా అంతా తిరిగేసి వచ్చాము. ఎందుకంటే మేము ఫస్ట్ ఇయర్ నుండి అందులోకి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాము, బట్ ఇంతవరకు వెళ్ళలేదు. సో లాస్ట్కి ఈరోజు అయితే వెళ్ళాము. అలా ఆ పార్కు మొత్తం ఎండలో తిరిగి చూసి కొంతసేపు అయితే ఆడుకున్నాము. సో అంతలో చాలా ఆకలేసింది. ఆ పార్క్ ఎదురులో ఉన్న ఒక రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేసి తిరిగి ఇంటికైతే వచ్చాము. మీలో ఎవరైనా కాలేజ్ లైఫ్ని మిస్ అయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. If you like this video, please like, share and subscribe.